మొత్తం అదే కవర్ చేస్తుంది కానీ.
మరి మన నల్లవెల్లి మండల కేంద్రానికి బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీ అభ్యర్థి కోనేటి సుజాత రాములు గారికి, మరి నర్సంపేట నియోజకవర్గ అధ్యక్షులు పూరి సాగర్ గారికి, రాష్ట్ర కార్యదర్శి మన ముఖ్య అతిథి దార్ల శివరాజన్న గారికి, నర్సంపేట నియోజకవర్గ bsp నాయకులందరికీ, మా బీవీఎఫ్ వింగ్ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఎండలు బాగా అయిపోయినాయి. మరి 13వ తారీఖు నాడు ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. మరి మీ అందరి దగ్గరికి బహుజన్ సమాజ్ పార్టీ 3వ నంబర్లో ఏనుగు గుర్తు, ఆ గుర్తుకు మీరందరి అమూల్యమైన ఓటేసి మరి సుజాత గారిని గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి సుజాత గారు ఉన్నత చదువులు చదివి ఉద్యోగం లేక గ్రూప్ 2 పరీక్షలు రాసి ఆ పరీక్షలు రద్దయితే గత ప్రభుత్వాలు తను రద్దు చేసి ఉద్యోగులు అమ్ముకునే ప్రయత్నం చేస్తే దాని మీద పోరాటం చేసి జైలు పాలై ఇవాళ ఇట్లయితే కుదరదు, ప్రత్యక్ష రాజకీయాల్లో చదువుకున్న విద్యార్థులు మేధావులు రాజకీయాలు చేసి చట్టసభల్లో పోతేనే ఇవాళ ప్రజలకు మంచి జరుగుతున్న ఉద్దేశంతో ఇవాళ bsp పార్టీ వారి యొక్క సేవలను గుర్తించి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది మిత్రులారా. మరి బహుజన్ సమాజ్ పార్టీ ఒక జాతీయ పెద్ద పార్టీ. మరి మాయావతి గారు 4 సార్ల ముఖ్యమంత్రిగా చేసింది యూపీలో. మనకు 38 మంది ఎంపీలు ఉన్నారు. మరి తెలంగాణ నుంచి కూడా 17 10 నియోజకవర్గాల్లో bsp పార్టీ పోటీ చేస్తా ఉంది. మనం కూడా ఇక్కడ భారీ మెజార్టీతోని గెలవాల్సిన ఆవశ్యకత ఉంది. ఇవాళ మీ అందరికీ తెలుసు, పత్రికల్లో మీరు రోజు చదువుతా ఉన్నారు. మనకు అంబేద్కర్ గారు పేద బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ బీసీలకు రాజ్యాంగాన్ని రాసి రాజ్యాంగం ద్వారా మనకు రిజర్వేషన్ కల్పించి ఇవాళ రాజకీయాలలో, చదువులల్లో, ఉద్యోగాలలో పేద ప్రజలకు కల్పించిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారు సిద్ధాంతాలతోని ఇవాళ భారత రాజ్యాంగ రక్షణ కోసమే ఇవాళ bsp పార్టీ పనిచేస్తా ఉంది. మీకు తెలుసు, 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేసి మనకున్న రిజర్వేషన్లను కాస్త కోస్త చదువులల్లో కానీ ఉద్యోగాలలో కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్న రిజర్వేషన్ ఎత్తివేసి మరి రాజ్యాంగాన్ని తూటుపొడిచే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ రాజ్యాంగాన్ని కాపాడే bsp పార్టీకి ఓటేద్దామా? మరి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి రాజ్యాంగాన్ని మార్పు చేసి మనకు అన్ని విధాల మనకు నోటికాడొచ్చే బుక్కను కొల్లగొట్టే bjp, Congress, బీఆర్ఎస్ ఓటేద్దామా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఇది జాతీయ ఎన్నికలు. మన లోకల్ పార్టీలలో మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో ఇక్కడ దుర్మార్గపు పరిపాలన అందించిన, తెలంగాణలో దుర్మార్గపు పరిపాలన అందించిన kcr ను గద్దె దించడం, ఆయన సాగనంపినం. మరి అంత వీరత్వంగా అంత మేధావులైన మన తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు. మరి మొన్న ఎమ్మెల్యే ఎన్నికలలో చెల్లని వాళ్ళు, మరి ఎంపీ ఎన్నికలు ఇక్కడ అక్కడ ఏం లేని వాళ్ళు, వాళ్ళని ఎందుకు పంపాలి? మన రాజ్యాంగాన్ని మార్చమని, మనకు అన్యాయం చేయమని మనం వాళ్ళని పంపుదామా? మరొకసారి ఆలోచించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఇవాళ రాజ్యాంగ పరిరక్షణే ధ్యేయంగా అసెంబ్లీలో అటు పార్లమెంట్లో గళం వినిపించడానికి మనలాంటి పార్టీలు, పేద పార్టీలు మీరందరూ గెలిపించినట్టయితే మీ ప్రతినిధిగా మన అందరి బతుకులు మార్చడానికి మనందరి పక్షాన సుజాత గారు ఉంటారు.
అన్నా క్యాప్ ఇస్తావా మేడం? ఆ క్యాపు ఆ మేడానికి
ఖచ్చితంగా 3వ నంబర్లో ఉన్న ఎన్ను గుర్తుకు ఓటేయాలి, రాజ్యాంగాన్ని పరిరక్షించాలి.
అది మేడానికి.
మరి మొన్న ఎన్నికలలో నల్లవెల్లి మండలంలో నన్ను ఆశీర్వదించి నాకు అన్ని మండలాల కంటే ఇక్కడ ఓట్లు ఎక్కువనే వచ్చినాయి. మొన్న Congress kcr ను గద్దెదించడానికి Congress ని ప్రజలు చూసి ఆ ఓట్లన్నీ Congress కి వేసిండ్రు. బహుజన ఓట్లు చాలా ఉన్నాయి, ఈడ 15-20 వేల ఓట్లు పడాల్సింది ఉండే. అయినా మా పోరాటం ఆగదు. బహుజన సిద్ధాంతం ప్రకారం బహుజనుల ఐక్యత కోసం, ఎస్సీ ఎస్టీ బీసీల కోసం మేము పనిచేస్తాం. మరి ఇప్పుడు చాలా ఎండ వాతావరణం ఉంది కాబట్టి మన సుజాతక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతూ శివరాజన్ అండి, మరి మన ఎంపీ అభ్యర్థి కోనేటి సుజాత గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందుగా నల్లవెల్లి మండల ప్రజలకు ప్రత్యేకమైన నమస్కారాలు మరియు జై భీములు. మన స్థానిక సీనియర్ నాయకులు, మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే మదన్ కుమార్ సార్ గారికి మరియు నియోజకవర్గ సభ్యులు సాగరన్న గారికి, ఇతర ముఖ్య నాయకులకు, అలాగే మన రాష్ట్ర కార్యదర్శి దార్ల శివరాజన్న గారికి మరియు బహుజన ఉద్యమంలో జెండా పట్టుకొని వాళ్ళ భుజాల పైన మోసే ప్రతి ఒక్క నా అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు ప్రత్యేకమైన జైభీములు. మరి ఇవాళ మీ అందరికీ తెలుసు, రేపు 2 రోజులు మాత్రమే సమయం ఉంది. నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. ఓటు హక్కు ఎంత గొప్పదంటే ఇవాళ మన కాడ ఓటు ఉంది కాబట్టి మన కాడ 100 కోట్లు విన్నంత విలువ. మరి ఇన్నేళ్ల నుంచి పాలన ఏం మారింది, మన మైబాదు ఏం డెవలప్ అయ్యింది, మన నర్సంపేట ఏం డెవలప్ అయ్యింది, మన మండలం ఏం డెవలప్ అయ్యింది అనేది మీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మరి అలా 29 సంవత్సరాల ఆడబిడ్డ పెళ్లి చేసుకొని అత్తగారింటికి పోవాల్సిన ఆడబిడ్డ ఇవాళ మీ అందరి ముందు ఇట్లా మైకు పట్టుకొని ఇవాళ వందల కోట్లున్న యమ యమీలతోటి 3 సార్లు ఎంపీలుగా ఉండి మినిస్టర్ కూడా అయి ఉన్న అంత పెద్దలతోటి ఇవాళ పోరాటం చేస్తుందంటే దానికి ఒకే ఒక ముఖ్య కారణం వాళ్ళ అవినీతి, వాళ్ళ నిర్లక్ష్యపు పాలన. మీ అందరూ ఆలోచన చేయాలి. 3 సార్లు ఒకరికే అవకాశం ఇచ్చినాం. 15 ఏళ్లలో వీళ్లకు పార్లమెంటులో మన కష్టాల గురించి మాట్లాడుతందుకు నోరు రాలేదు. మరి మళ్ళా కూడా ఒక అవకాశం ఇయ్యరు నాకు.